జనం న్యూస్ వార్తలకు స్వాగతం. డాక్టర్ల నిర్లక్ష్యంతో నిండు ప్రాణం బలి. వివరాలలోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా ఏరియా హాస్పిటల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యంతో దారుణం జరిగింది. సకాలంలో స్పందన కరువై సరైన వైద్యం అందక పురిట్లోనే నవజాత శిశువు మృతి చెందగా తల్లి పరిస్థితి విషమంగా ఉంది. నిన్న రాత్రి ఏరియా ఆసుపత్రికి వచ్చిన తుర్కపల్లి మండలం వీరారెడ్డిపల్లికి చెందిన నిండు గర్భిణి వసంత నిన్నటి నుండి నొప్పులతో బాధపడుతున్న పట్టించుకోకుండా వైద్యులు ఈరోజు మధ్యాహ్నం సిజేరియన్ చేసినప్పటికీ పుట్టిన బిడ్డ మృతి చెందింది. వసంత పరిస్థితి కూడా విషమంగా ఉందని పాప తల్లిని మెరుగైన వైద్యం కోసం గాంధీ హాస్పిటల్కి 108లో తరలించారు. డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమంటూ కాలయాపన చేసి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని వారి బంధువులు కోరారు.
పెడితే 10 గంటలకు ఇట్లా వస్తుంది మేడము అనగానే వచ్చి చూసిర్రు. చూసినాక ఏం కాదమ్మా, నార్మల్ అవుతుంది, ఏం కాదు అని ఇక తెల్లందాకా చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. తెల్లారింది, తెల్లారింది, 8 అయితేనే ఉంది, 10 అయితేనే ఉంది. ఏం కాదమ్మా, నార్మల్ అవుతుంది, 8.
నిన్న మార్నింగ్ అడ్మిట్ అయినామని చెప్తున్నారు.
నిన్న మార్నింగ్ అడ్మిట్ చేసినాము. నిన్న పెయిన్స్ లేకుండే మదర్కు. ఇవాళ నొప్పులు రాకపోతే మళ్ళీ పేషెంట్కు ఆపరేషన్ చేద్దామనే క్రమంలో జరుగుతా ఉన్నది ఇదంతా.
Night 11 o'clock, 10 o'clock pains వచ్చినాయని మీ వాళ్ళకి చెప్పారంట.
9 గంటలకు తీసుకొచ్చినాము, ఒక ఇంజక్షన్ ఇచ్చి డ్యూటీ డాక్టర్ ఉంటారు, చూసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు ఆమెతో వచ్చిన వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ అయ్యారు.
సరే, okay sir, duty doctor okay. Morning duty.
ఇవన్నీ కూడా.
మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.